No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా 1-2 సార్లు చెక్ చేసుకొని పూర్తి బాధ్యత వహించి ఖచ్చితంగా చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే రెండు పుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే తెల్ల నెమలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలిగా చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్ల నెమలి కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే కాకినెమలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్యూర్ కాకినెమలి అండి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు వచ్చేసి 4 కేజీలు, మంచి డబల్ బాడీ సంబంధించిన హెవీ సైజ్ పుంజుగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి సంవత్సరం 6 నెలలు, అంటే 18 నెలలు, సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. రెండు పుంజులు తీసుకున్న వారికి డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి bapatla జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. bapatla జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి బ్రదర్ చిన్నముసలయ్య గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చిన్న ముసలయ్య గారి కోళ్ళు ప్రతిరోజు కూడా మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. టైటిల్లో ఉన్న నెంబర్తో సెర్చ్ చేసినట్లయితే బ్రదర్కి సంబంధించిన పాత వీడియోస్ కూడా వస్తాయి. మీరు చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి కొనుగోలు చేయాలి అనుకునేవారు వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. వీటికి సంబంధించి ఇంకా మీరు ఏదైనా పర్సనల్ వీడియోస్ కానీ ఇంకేదైనా అడగాలనుకుంటే బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.